పూర్వము దిలీపుడనే మహారాజు అనేక యజ్ఞ యాగాది క్రతువులు ఉనరించి గొప్ప పుణ్యాత్ముడు. అతడు తన రాజ్యమందలి ప్రజలను తండ్రి వలె అన్ని విధములా కాపాడుచుండెను. ఒకనాడు భూపాలునికి వేట నిమిత్తము అడవికి పోవలననేడి కోరిక కలగను. మనసు కలిగిన కోరికను ఎట్టి వారులకైనా నెరవేర్చుకునుట సహజమే కదా. ఆ విధంగానే దిలీప మహారాజు వేటకు పోయి నిశ్చయమును వేటకు కావలసిన సమస్త వస్తువులను సిద్ధం చేసుకుని వేటకు దుస్తులను ధరించి సైన్య సమేతుడై వెడలిపోయెను. దిలీపుడు వేటకు వెళ్ళిన అడవి క్రూరమృగములతో నిండి ఉన్నది. ఆ క్రూరమృగ జంతువులు సమీపమునందున గ్రామాలపై పడి పశుపక్షాదులను మనుషులను చంపి నానా బీభత్సములు చేయుచున్నవి. దిలీపుడు అడవిలో మాటు వేసి మృగములను చంపుచుండెను. తన పరివారం కూడా మృగములను మట్టు పెట్టుచుండిరి. ఇలా కొన్ని రోజుల వరకు అడవి యందే ఉండి అనేక క్రూర జంతువులను చంపిరి. ఒకనాడు ఒక మృగముపై బాణం వేసిన ఆ బాణాన్ని తప్పించుకుని ఆ మృగం పారిపోయెను. దిలీపుడు పట్టు విడవక దాని వెంట పరిగెత్తెను. ముందు మృగము, వెనుక దిలీపుడు, అతని వెనుక పరివారము పరిగెడుచుండగా ఆ మృగము ఒక కీక అరణ్యమున ప్రవేశించిన. అప్పటికి దిలీపుడు అలసిపోయినందున దాహం చేయి నాలుక ఎండిపోతుంది. నీటి కొరకు పరివారంతో వెతుకుచుండిరి. అదృష్టం కొలది ఆ సమీపంలో ఒక సరస్సు కనిపించింది. దాన్ని చూసి సంతోషపడి దిలీపుడు సరస్సును సమీపించిన. ఆ సరస్సు అంతులేని తామర పూలతో నిండి అతి మనోహరంగా నుండెను. దిలీపుడు అతని పరివారమును తృప్తి తీరి నీరు త్రాగిరి. గట్టుపైన ఉన్న వటవృక్షం కింద అలసట తీర్చుకొనుచుండగా దిలీపుడు వేటలో చెల్లాచెదురుగా తరిమివేసిన పులులు, సింహాలు, అడవి పందులు మొదలగు జంతువులు కూడా ఆ సరస్సు వద్దకే వచ్చి చేరినవి. దిలీపుడు తన పరివారమును వాటిని చూచి గురిపెట్టి బాణములు వేసి చంపిరి. దిలీపుడు సంతోషించి వాటి చర్మాలను ఒలిపించి తన నగరమునకు బయలుదేరి వెళ్ళిపోవుచుండెను. అటులా ఇంటి ముఖము పెట్టి వెళ్ళుచున్న సమయమున మార్గమందున ఒక సద్బ్రాహ్మణుడు ఎదురాయెను. ఆ బ్రాహ్మణుడు బ్రహ్మ తేజస్సు కలిగి ప్రకాశించుచుండెను. ఆ విప్రుణ్ణి చూడగానే దిలీపుడు ఆగి నమస్కరించి చేతులు జోడించి నిలబడి ఉండెను. ఆ బ్రాహ్మణుడు క్షణమాగి ఆ రాజుని గాంచి ఇతని ముఖవర్చస్సు చూడగా గుణవంతుని వలె ఉన్నాడే, ఇతనికి ఏదైనా ఉపకారం చేయుట మంచిదని మనసులో తలచి, మహారాజా, శుభకరమైన ఈ మాఘమాసంలో సరస్సుల దగ్గర ఉన్నావు, అందులో స్నానం చేయకుండా ఇంటికి పోవుచున్నావేమిటి? మాఘమాస మహత్యం నీకు తెలియదా అని ప్రశ్నించిన ఆ బ్రాహ్మణుని మాటలకు దిలీపుడు ఆశ్చర్యపడి ఆ వృద్ధ బ్రాహ్మణుని చూచి, విప్రమోత్తమ, అట్లు ప్రశ్నించినారేమిటి అని ఆశ్చర్యంతో పలికెను. పరమ పావనమైన మాఘమాసం కదా అని జ్ఞాపకం చేయుచుంటిని అని బ్రాహ్మణుడు పలికెను. చిత్తం స్వామి, నాకు గుర్తులేదు. రాజప్రసాదమును నున్న పురోహితులు చెప్పియుందురి. నేను మృగ వినోదినే వచ్చి అడవిలో కొద్ది దినములుండట వలన నాకు ఈ విషయం జప్తి లేదు. కావున మాఘమాస మహాత్మ్యమును నెరిగింపవలసిందిగా ప్రార్థించుచున్నానని దిలీపుడు వేడుకొనెను. ఆ బ్రాహ్మణుడు దిలీపుణ్ణి దీవించి, రాజా, సూర్యవంశపు గురువైన వశిష్ఠుల వారు అప్పుడప్పుడు నీ కడకు వచ్చుచుండును గదా, అతని వలన మాఘమాస మహాత్మ్యమును గూర్చి తెలుసుకొను మా మహామునికి తెలియనిదంటూ ఏమీ లేదు కదా అంటూ చెప్పెను. బ్రాహ్మడు తన దారి తాను పోయెను. దిలీపుడు వశిష్ఠుని కడకు పోవుట. దిలీపుడు తన పరివారంతో నగరమును చేరెను. పదే పదే బ్రాహ్మణుని మాటలు జప్తికి తెచ్చుకొని ఎటులను ఆ రాత్రి గడుపను. మరునాడు ప్రాతకాలమున లేచి కాలకృత్యములు తీర్చుకొని మంచి ఉడుపులు సకలాభరణములను ధరించి మంత్రి సామంతాదులతో వశిష్ఠుల వారి దర్శనానికై వారి ఆశ్రమానికి వెళ్ళెను. ఆ సమయంలో వశిష్ఠుల వారు తపమాచరించుకొనుచున్నారు. శిష్యులు వేద పఠనం గావించుచున్నారు. దిలీపుడు ఆ దృశ్యంను చూచి వారికి తపోభంగం కలగనీయరాదని కొంత తడువు వేచి ఉండెను. దిలీప మహారాజుకు వశిష్ఠుల వారు గురుతుల్యులు. అందుచే గురుభక్తి మికుటంగా నుండెను. మరికొంతసేపటికి వశిష్ఠుడు తపస్సు నుండి లేచి రాజుని కుశలము ప్రశ్నలు అడిగి ఉచితాసనంపై కూర్చుండబెట్టి వచ్చిన రాజుని కారణమేమని అడిగెను. దిలీపుడు వశిష్ఠునితో, వృషి ఋషి ఋషి తమ తమ వలన నేను అనేక రాజధర్మములు పురాణ ఇతిహాసములు విని సంతుష్టునైతిని. కాని మాఘమాస మహాత్యం గాని ధర్మములు గాని తెలియనందున ఆ విషయములు తమ నుండి తెలుసుకుని గోరి తమ వద్దకు వచ్చి తిని. కాన పరమ పావన మంగళప్రదమైన మాఘమాస మహాత్యమును వివరించవలసిందిగా కోరుచున్నాను నేను. అవును మహారాజా, నీవు కోరిన కోరిక సమంజసమైనదే. మాఘమాసం యొక్క మహత్యం ప్రతి ఒక్కరూ తెలుసుకొని తరించవలసిన ఆవశ్యకత ఎంతైనా కలదు. మాఘమాసము యొక్క మహత్యమును వర్ణింప నాకు కూడా శక్యం కాదు. ఎంత చెప్పినా తనివి తీరంది. ఇతర దినములో చేయు కర్తువులు గాని యాగములు కాని ఇవ్వనంత ఫలము కేవలం మాఘమాసంలో చేయు నదీ స్నానం వలన గొప్ప ఫలం కలుగును. అటువంటి ఫలమును ఇచ్చు మాఘమాసం అన్ని విధములా శుభప్రదమైంది. కాన ఈ మాఘమాసమందు చేయిన చేయు నదీ స్నానం వలన మనుజుడు పుణ్యాత్ముడగుచున్నాడు. అంతేకాదు, మాఘమాసం అన్ని విధాల పుణ్యప్రదమైనది. అంతేకాక పుణ్యకార్యముల వలన స్వర్గలోక ప్రాప్తి తాత్కాలికంగా కలుగును. కానీ మాఘమాసంలో సంపాదించిన ఫలం వలన శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కలుగును. ఇంతకన్నా మహత్తు గలది మరి ఒక్కటి వేరొక్కటి ఉన్నదా అంటూ మాఘమాసాన్ని మహత్యాన్ని వివరించబోతున్నాడు వశిష్ఠుడు దిలీపుడికి. పూర్వము దిలీపుడనే